శనివారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమలగిరి మండలం రాజవరం గ్రామంలో వేంచేసి ఉన్న రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి సన్నిధిలో పూజారి వెంకటేశ్వర్లు శర్మతో డొక్కలబావి తండా భారతీయ విద్యా సంస్థ విద్యార్థులచే భగవద్గీత శ్లోకాల పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శనివారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా తిరుమలగిరి మండల రాజవర గ్రామంలో వేంచేసి ఉన్న రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి సన్నిధిలో పూజారి వెంకటేశ్వర్ల శర్మతో డొక్కలబావి తండా భారతీయ విద్యా సంస్థ విద్యార్థులచే భగవద్గీత శ్లోకాల పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా అత్యధికంగా గ్రామ ప్రజలు, భక్తులు పాల్గొని విజయవంతం చేశారు. అదేవిధంగా స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ కార్యక్రమంలో ఖమ్మంపాటి కృష్ణయ్య, బొల్లంపల్లి నర్సరాజ్, బుర్రిపెద్ద మధు, నారాయణదాస్ మల్లేష్, బెజవాడ బంగారి నారాయణదాస్, రామాంజనేయులు, దుగ్గే శివ, బీరుదరాజ్, సాయిరాజ్, దుగ్గే చినరాయుడు, చింతకాయల సాయి తదితరులు పాల్గొన్నారు.